మిత్రమా, ఈ చెట్టు చూడండి, సికింద్రాబాద్ కోర్టులో ఎలా ఉంది, గొడుగులాగా చూడండి.
బావిల దగ్గర బాగా పెడుతున్నారు ఈ మధ్య. చాలా బాగుంది అసలు.
ఈ మధ్య ఇది బోర్లు పోయినాయి, మళ్ళీ బావులు తవ్వటం మొదలైంది.
వాటర్ ఎక్కువ వస్తుంది.
చుట్టూ ఇలా కప్పుకొని ఉంటుంది. నేను సికింద్రాబాద్ కోర్టులో గత 25 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేసిన. నా జీవితంలో 25 సంవత్సరాలలో ఒక 10 సంవత్సరాలు ఈ చెట్టు కింద జీవితం గడిపిన. ఈ చెట్టు కింద ఎన్నో చిన్న చిన్న సమస్యలు పరిష్కరించడం జరిగింది.
వేప చెట్టుకి దోమలు రావు.
చూడండి, చెట్టు ఎలా అందంగా ఉందో, ఒక ముళ్ళు కూడా లేదు. మరి తీయని పండ్లు కూడా కాస్తుంది. ఈ చెట్టు అంటే సికింద్రాబాద్లో ఉన్న న్యాయవాదులందరికీ ఎంతో ఇష్టం. చూడండి, చుట్టూ గొడుగులా చుట్టుకొని ఉంది చూడండి.